ఫస్ట్ టైం జరిగిన మున్సిపల్ కార్పొరేషన్కి, సెకండ్ టైం జరిగిన నాలుగు మున్సిపాలిటీ సంబంధించిన అన్ని రకాల ఏర్పాటు అయిపోయింది. దానికి సంబంధించిన మనము ఇప్పుడు మీ అందరూ కూడా చూస్తున్నారు. అందరూ పోలింగ్ స్టాఫ్స్ కూడా వచ్చేసారు. లంచ్ కూడా రెడీ అయింది. అన్ని మెటీరియల్ తీసుకొని చెక్ చేసేసి ఒకసారి మాకు రిసీవింగ్ ఇచ్చిన తర్వాత మనం కూడా ఒకసారి చెక్ చేసి అన్ని మెటీరియల్ చేరిందా లేదా, దాని తర్వాత లంచ్ చేసేసి 3, 3:30 వరకు అన్ని పోలింగ్ స్టేషన్లో రీచ్ అవుతారు. అన్ని పోలింగ్ స్టేషన్లో అన్ని రకాల ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు మనం Web Casting కూడా పెట్టడం జరిగింది. So that free and fair అందరూ చూడవచ్చు ఏం ఎట్లా పోలింగ్ జరుగుతున్నాయి. సేమ్గా స్ట్రాంగ్ రూమ్లో కూడా Web Casting పెట్టడం జరిగింది. దాంతోపాటు కౌంటింగ్ సెంటర్లో కూడా Web Casting పెట్టడం జరిగింది. So free and fair election. మళ్ళీ పబ్లిక్ తోటి కూడా మా ఎక్స్పెక్టేషన్ ఏమున్నాయి, వాళ్ళు కూడా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్లో కోఆపరేట్ చేయాలి. ఈ డబ్బు పంచుతున్నారు, మందు పంచుతున్నారు, అట్లా జీపీ ఎలక్షన్లో బాగా కంప్లైంట్ వచ్చినాయి. ఈసారి మా వాళ్ళు వార్డ్ వార్డులో ఉన్నారు, దాదాపు ఇంటింటి దగ్గర కూడా ఉన్నారు. సో ఇది అట్లా ఇష్యూ అవుతుంది, అట్లా కుదరదు, మనం ఖచ్చితంగా ఆపుతాము. కానీ పబ్లిక్ కూడా దానిలో కోఆపరేట్ చేయాలి. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్లో ఎంత బాధ్యత అడ్మినిస్ట్రేషన్ కూడా, అంత బాధ్యత పబ్లిక్కి కూడా. డెమోక్రసీలో అందరూ స్ట్రాంగ్ చేయడానికి అందరూ హెల్ప్ చేయాల్సింది. సో మనం ఖచ్చితంగా ఆపుతాము. పబ్లిక్ కూడా ఈ అన్ని ప్రలోభంతో కాకుండా నార్మల్గా వాళ్ళు పాలసీ బట్టి ఆర్ క్యాండిడేట్స్ చూసుకుని వాళ్ళు ఎట్లయినా ఓటు వేస్తారో అట్లా ఓటు వేయాలి. అందరూ ఎక్కువ మంది వచ్చి ఓటు వేయాలి, ఎక్కువ శాతం మనకి ఓటింగ్ పర్సెంటేజ్ ఉంటుంది. Thank you.
సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి సార్ ఇక్కడ? సమస్యాత్మకంగా ఉన్నాయి.
సమస్యాత్మకంగా ఏం లేవు. కొన్ని క్రిటికల్, హైపర్ సెన్సిటివ్ అట్లా మనం పెట్టడం జరుగుతుంది. బేస్డ్ అపాన్కి ముందు ఏమైనా క్లాష్ జరిగింది, ఏమైనా ఇబ్బంది అయింది, దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఈసారి మనం అన్నిటికీ అన్ని రకాల అది చేయాల్సింది. దానికోసం 100% పోలింగ్ స్టేషన్లో ఈసారి Web Casting ఉన్నాయి. అన్ని చోట్ల Web Casting ఉంటుంది. అండ్ ఒకటి కాదు, టూ టూ ఉన్నాయి. సో బయట ఏమున్నాయి, లోపల ఏం జరుగుతున్నాయి అన్ని చూస్తారు. అన్ని స్ట్రాంగ్ రూమ్లో కూడా Web Casting ఉన్నాయి. సో ఎవరైనా ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు ఎక్కడైనా ఇష్టం అయితే చెక్ చేయవచ్చు పోలింగ్ ఎట్లా జరుగుతున్నాయి, స్ట్రాంగ్ రూమ్లో బాక్స్ ఎట్లా పెట్టడం జరిగింది, బాక్స్ ఎట్లా ఉంది, కౌంటింగ్ ఎట్లా అయింది.
సీనియర్ సిటిజన్స్కు, వికలాంగ, ఫిజికల్ హ్యాండిక్యాప్లకు.
అందరి కోసం వాలంటీర్ పెడుతున్నాం. వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడానికి ఉంటుంది అంటే అందరూ హెల్ప్ చేస్తారు. అందరూ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. దానికి ఈక్వల్ ఆపర్చునిటీ కోసం అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాం.
సార్, మొత్తం ఎన్ని పోలింగ్ కేంద్రాలు?